హరే కృష్ణ. శ్రీమద్ భగవద్గీత ఒకటవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. భావం: మీరును భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు మరియు భూరిశ్రవుడు వీరందరూ ఎప్పటికీ యుద్ధంలో విజయులే. అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వయుద్ధ విశారదాః. భావం: ఇంకా చాలా మంది వీరయోధులు కూడా నా కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. వీరందరూ యుద్ధ విద్యలో ప్రావీణ్యం కలవారు మరియు అనేక రకములైన ఆయుధములు కలిగి ఉన్నారు. పదవ శ్లోకం. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. భావం: మన సైనికుల బలం అపరిమితమైనది మరియు మనం భీష్మ పితామహుడిచే రక్షించబడుతున్నాము. కానీ భీముడిచే జాగ్రత్తగా ఏర్పాటు చేయబడి రక్షించబడుతున్న పాండవ సైన్యం పరిమితమైనది. దుర్యోధనుడి ప్రగల్భాలు సొంత గొప్పలు చెప్పుకునేవాడికి సాధారణమే. గొప్పలకు పోయేవారు అంత్యకాలం సమీపించినప్పుడు పరిస్థితిని నిజాయితీతో అంచనా వేయకుండా అహంకారంతో ప్రగల్భాలు పలుకుతారు. భీష్ముడిచే రక్షించబడుతున్న తమ సైన్యం అపరిమితమైనదని అన్నప్పుడే దుర్యోధనుడి దౌర్భాగ్యం తెలిసిపోతుంది. భీష్మ పితామహుడు కౌరవ పక్షాన సర్వసైన్యాధ్యక్షుడు. తన మరణ సమయాన్ని తానే ఎంచుకునే వరం కలిగినట్టివాడు. అతన్ని ఓడించడం చాలా కష్టం. పాండవ పక్షం వైపు సైన్యాన్ని దుర్యోధనుడు బద్ధ శత్రువు అయిన భీముడు పరిరక్షిస్తున్నాడు. ఈ విధంగా దుర్యోధనుడు భీష్ముడు సామర్థ్యాన్ని భీముడి బలంతో పోల్చాడు. కానీ భీష్ముడు కౌరవులకి పాండవులకి ఇరువురికి కూడా పితామహుడే, ఇరు పక్షాల క్షేమం కోరేవాడే. పాండవులపై అతనికి ఉన్న ప్రేమ తనను మనస్ఫూర్తిగా యుద్ధం చేయనివ్వదు. అంతేకాక సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా ఉన్న ఈ ధర్మయుద్ధంలో భూమి మీద ఉన్న ఏ శక్తి కూడా అధర్మ పక్షానికి గెలుపు సాధించలేదని భీష్ముడికి తెలుసు. కానీ హస్తినాపుర వాసులకి మరియు కౌరవుల పట్ల తనకున్న నైతిక నిబద్ధత కారణంగా భీష్ముడు పాండవుల ప్రతిపక్షంలో ఉండి యుద్ధం చేయడానికి నిశ్చయించుకున్నాడు. ఈ నిర్ణయం భీష్ముని యొక్క నిగూఢమైన వ్యక్తిత్వాన్ని తెలుపుతుంది. పదకొండవ శ్లోకం. అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. భావం: కావున కౌరవ సేనా నాయకులందరికీ మీ వ్యూహాత్మక స్థానాలను పరిరక్షిస్తూ భీష్మ పితామహుడికి పూర్తి సహకారం అందించమని పిలుపునిస్తున్నాను.
శత్రువులకు అసాధ్యుడైన భీష్ముడిని తన సైన్యానికి స్ఫూర్తిగా, శక్తిగా భావించిన దుర్యోధనుడు కాబట్టి సేనా వ్యూహంలో తమ తమ స్థానాలను కాపాడుకుంటూనే భీష్ముడిని పరిరక్షించమని తన సేనా నాయకులని కోరాడు. తస్య సంజనయన్ హర్షం కురువృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖదధ్మౌ ప్రతాపవాన్. భావం: అప్పుడు కురువృద్ధుడు, మహోన్నత మూలపురుషుడైన భీష్మ పితామహుడు సింహంలా గర్జించాడు మరియు తన శంఖాన్ని పెద్ద శబ్దంతో పూరిస్తూ దుర్యోధనుడికి హర్షమును కలుగజేశాడు. భీష్మ పితామహుడు తన మనవడి హృదయంలో ఉన్న భయాన్ని అర్థం చేసుకున్నాడు. అతను సహజంగానే అతని మీద ఉన్న వాత్సల్యంతో అతన్ని సంతోషపరచడానికి పెద్ద శబ్దంతో తన శంఖాన్ని పూరించాడు. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మయే అవతలి పక్షంలో ఉండడం చేత దుర్యోధనుడి విజయానికి ఏమాత్రం అవకాశం లేదని తెలిసినా తన ధర్మాన్ని నిర్వర్తిస్తానని మనవడికి తెలియజేశాడు. అప్పటి యుద్ధ నియమాల ప్రకారం ఇది యుద్ధ ప్రారంభానికి సంకేతం. తతః శంఖాశ్చ భేర్యశ్చ పనవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోఽభవత్. భావం: ఆ తర్వాత శంఖములు, డోళ్ళు, డంకాలు, భేరీలు మరియు కొమ్ము వాయిద్యాలు ఒక్కసారిగా మ్రోగినవి. వాటన్నిటి కలిసిన శబ్దం భయానకంగా ఉండెను. తతః శ్వైతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ. మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః. భావం: ఆ తరువాత పాండవ సైన్యం మధ్యలో నుండి తెల్లని గుర్రములు పూన్చి ఉన్న ఒక అద్భుతమైన రథంలో కూర్చున్న మాధవుడు మరియు అర్జునుడు తమ దివ్య శంఖములను పూరించారు. వ్యాఖ్యానం: కౌరవ సైన్యం పక్షం నుండి వచ్చిన ధ్వని సద్దుమణిగిన పిదప శ్రీకృష్ణ పరమాత్మ మరియు అర్జునుడు అద్భుతమైన రథంలో కూర్చొని ఉండి భయరహితులై తమ తమ శంఖములను శక్తివంతంగా పూరించారు. దీనితో పాండవ పక్షంలో కూడా యుద్ధానికి ఉత్సాహం రగిలింది. సంజయుడు శ్రీకృష్ణుడిని మాధవ అన్న పేరుతో సంబోధించాడు. మా అంటే లక్ష్మీదేవిని సూచిస్తుంది. ధవ అంటే భర్త అని అర్థం. శ్రీకృష్ణుడు తన విష్ణుమూర్తి రూపంలో ఐశ్వర్య దేవత అయిన లక్ష్మీదేవికి భర్త. సౌభాగ్య దేవత యొక్క అనుగ్రహం పాండవుల పక్షాన ఉందని, వారు త్వరలో యుద్ధంలో విజయం సాధించి తమ రాజ్యాన్ని తిరిగి పొందుతారు అని ఈ శ్లోకంలో సూచిస్తుంది. పాండవులు అంటే పాండురాజు కుమారులు అని. ఐదుగురు అన్నదమ్ముల్లో ఎవరినైనా పాండవ అని సంబోధించవచ్చు. ఇక్కడ ఈ పదం అర్జునుడికి వాడబడుతున్నది. అతను కూర్చున్న అద్భుతమైన రథం అతనికి అగ్నిదేవుడిచే ప్రసాదించబడింది.